అప్పుల బాధతో ప్రాణాలు తీసుకున్న రైతు రాజిరెడ్డి కుటుంబాన్ని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంగళవారం పరామర్శించారు. నంగునూరు మండలం కనపూర్ గ్రామానికి చెందిన రాజిరెడ్డి ఆత్మహత్య వార్త విని చలించిపోయిన మంత్రి స్వయంగా బాధిత కుటుంబం వద్దకు వెళ్లి వాదార్చారు. మృతుడు రాజిరెడ్డి కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి కష్టాలను అడిగి తెలుసుకున్న మంత్రి తన వంతుగా వ్యక్తిగత ఆర్థిక సహాయాన్ని అందజేశారు. ప్రభుత్వం తరపున రైతు బీమా ద్వారా అందాల్సిన ఆర్థిక సహాయం త్వరగా అందేలా చూస్తామని కుటుంబానికి భరోసా ఇచ్చారు. రాజిరెడ్డి ఆత్మహత్య వార్తాపత్రికలు చూసి మనసు కలిసివేసింది. అందుకే స్వయంగా వచ్చి పరామర్శించానని మంత్రి పేర్కొన్నారు. రైతులెవరూ అధైర్యపడి ప్రాణాలు తీసుకోవద్దని, ఆత్మహత్యల వల్ల కుటుంబాలు చిన్నాభిన్నమవుతాయని మంత్రి ఆవేదన వ్యక్తం చేశారు.
కొనుకొచ్చిండు. వాళ్ళు ఒరలో కొట్టేది, ఒరలు కొట్టే మందే తాగిండు. ఆ ఒరలో కొట్టేసి నాటేసి పావు లీటర్ తాగిండు సార్.
అవును చెప్పలేదు ఏసీపీ గారు.
అవును సార్.
పావు లీటర్
సార్ 5 లీటర్లు తాగితేనే
నార్మల్గా 2 ఎంఎల్ తాగినా బతకరట అన్న.
నాకు ఏసీపీ గారు చెప్పిండ్రు, మొత్తం పావు లీటర్ తాగింది సార్, అందుకని ఇమీడియట్గా ఏ సికింద్రాబాద్ ఐసీయూ తీసుకుపోయాను
అవును సార్.
సికింద్రాబాద్ యశోద తీసుకుపోయినాం. ఏం చెప్పాలి, ఒకడికి ఒక్కడి బాడీ మొత్తం పచ్చగా అవుతుంది అన్న, పచ్చగా అవుతుంది.
అప్పటికి.
ఇక మళ్ళీ
ఎక్కడ బాయికాడ తాగినా ఇంటికా?
ఇంటికానే సార్, ఇంటికానే.
ఇంట్లోనే అమ్మ బయటకు పోయింది. నువ్వు ఏం అర్థమవుతుంది, మొత్తం టెన్షన్ అయిపోతుంది బయట అప్పుల గురించి, మొత్తం ఫుల్
అప్పుల బాధకే భరించలేకపోయాడు.
ఏడ డబ్బులు అన్నీ
టెన్షన్ అయిపోతుంది.
తెల్లారు లేస్తే వాళ్ళు వీళ్ళు రావడం, అటు ఇటు ఆడ కొన్ని ఆడ కొన్ని
ఇక
వచ్చి గొడవలు అమ్మ ఫోన్ చేసి
మంచి మనసు, మంచి మనిషి సార్, చాలా మంచి మనిషి సార్.
చెప్పినా వేరే వాళ్ళు.
15 లక్షల దాకా అప్పు.
అందరితో కలుపుకుని ఒక మాట అని అనేది కాదు, మంచిగా ఉండే సార్. ఎక్కువయ్యే ఇక ఇజ్జత్గా సవాలు సార్ సార్ మంచి వ్యక్తిని నేను, ఒకళ్ళకు ఇది చేయొద్దు అనే ఉద్దేశంతో నా పాడని నేను పోతున్నాను పోయిండు సార్.
ఇచ్చిన వాళ్ళు బాగా ఇబ్బంది సారు.
చాలా మంచి మనిషి, చాలా ఇబ్బంది.
ఇచ్చిన వాళ్ళు ఇబ్బంది పెట్టారు సార్. ఇబ్బంది పెట్టగానే బతికేందుకు అనుకున్నాడు ఆయన తాగేసి.
ఎడవురు అది డబ్బు
ఈ ఆడ తెలిసిన వాళ్ళు అయితే సార్, ఆడ ఈడ
ఊళ్ళో కొన్ని ఉన్నాయి, వేరే ఊర్లలో నగునూరులే,
అలా ఊరు నా బయట వాళ్ళ
ఊరోళ్ళు ఉన్నారు.
ఊర్లో సార్, బయట ఉన్నారు సార్, 2-3 ఊర్లు ఉన్నాయి సార్.
ఎక్కడ ఎక్కడ అప్పు దొరికితే అక్కడ
ఎక్కడ దొరుకుతున్నారు సార్? ఏ ఆపద సంపద అందరు ముంగడ పడి మంచిగా మాట్లాడు, మంచిగా ఉండు, దానికి మన సహాయం కూడా చేస్తారు. అది కూడా పని పని పలుకుంటూ చిన్న పెద్ద అనేది లేదు సార్, అందరు కలుపుకొని మంచిగా పోతుండే.
కులమతం భేదాలు లేకుండా అందరి ఆప్యాయంగా అన్న తమ్మి మంచి ప్రేమ గుణం, ప్రేమ గుణం బాగా మంచి మర్యాద అందరు నోట్ల పండు
కుల భేదం లేదు, ఆత్మీయంగా అన్న తమ్మి బావ అక్క చెల్లె ఇదే మనిషి ప్రేమ
మీ నాయన వాళ్ళు ఎంతమంది అన్నదమ్ములు?
లెక్క.
వాళ్ళంతా కూడా మీ
బావేడి మా బావ ఒక్కడే మాతోడు ఉంటాడు.
సరే, వీళ్ళ అమ్మమ్మ యాక్సిడెంట్ చనిపోయింది.
చిన్నప్పుడే చనిపోయింది సార్, చిన్నగా ఉన్నాడు అప్పుడు.
ఎవరు వీళ్ళ
ఆ? ఇప్పుడు చనిపోయిన వాళ్ళ చెల్లె కొడుకు రాజు వాళ్ళ చెల్లె కొడుకు.
రాజిరెడ్డి వాళ్ళు ఈయనే ఉంటాడా?
ఈయనే చిన్నప్పటి నుంచి చదువుకుంటాను.
మాతోడే ఉంటాడు, మొత్తం మాతోడే ఉంటాడు. ఇక కన్న కొడుకులా చూసుకున్నాడు.
మా బావనే చదివిండు, చిన్నప్పటి నుంచి బావనే చదివిండు సార్.
మీ బిడ్డ
ఈయన కూడా ఏం చేసిండు? ఈయన మాకు మొన్న చూడబోతుంది అయ్యో.
ఇప్పుడు చనిపోయింది. మేడం
పెద్ద ఇంత ఎత్తుండే ఏం చేయబో అన్న. మా మామ అయితే బాబుకు మేనబొమ్మడిది. బాబు బొమ్మలు ఉన్నప్పుడు ఈ బావని చూసుకున్నాడు మొత్తం.
ఇంటి దగ్గరనే ఉండేది సార్.
మా నాన్నమ్మకి ఏం తెలియదు, మా నాన్నమ్మ శాతగాని.
గారు
సార్,
కలెక్టర్
సార్ జర అన్ని విధాలు ఆదుకోండి సార్.
అరే పొద్దున పేపర్లో ఈనాడు పేపర్లో చూస్తే నీకు చేవెళ్ళ 15 ప్రోగ్రాం చేసి
వచ్చినందుకు ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు. అగ్రికల్చర్ ల్యాండ్ కాబట్టి పోస్ట్ మార్టం రిపోర్ట్ తొందరగా ఇప్పిస్తే చెక్ అమౌంట్ వస్తుంది. అంటే గారు కలెక్టర్ గారు చెప్పి నేను చెప్పిన కలెక్టర్ అవసరం ఏముంది నాకు?
భయ్యా ఫోన్ కొంచెం వెనక రా, కొంచెం వెనక రా. మనం వెనకరా, మనం వెనకరా.
ఇమీడియట్గా ప్రాసెస్ చేసి కలెక్టర్ గారు ఇట్లా మినిస్టర్ గారు చెప్పండి అని చెప్పి 5 lakhs అది ఇవ్వండి.
వాళ్ళందరూ రైట్ కొంచెం రైట్ అయ్యానా
మనకి నిన్న ఎక్స్రేషియా ఉంటే సీఎం గారితో మాట్లాడతా, నేను కూడా కొద్దిగా సాయం చేసిపోతా. కానీ అది కాదు, కానీ పాపం రైతు అంత మంచి రైతు వ్యవసాయం చేసుకుంటూ సరే నీళ్ళు లేక ఇబ్బందులు పడి అన్ని పశువుల వ్యాపారం చేసాడు.
రైట్ అయ్యానా
తీసుకొచ్చిన పశువులు అవి రోజు ఒకటి రోగం చచ్చిపోయింది. నేను పొద్దున పేపర్లు వచ్చినాక ఈనాడు రిపోర్టర్తో తెలుసుకున్నాను.
అన్న
అవి చనిపోయినాయి, అవి చనిపోయినాయి, వ్యవసాయం మీద ఇది పోయింది.
ఆడియో సార్
అంటే మీరు
నైట్ ఈ టైంకి దానం అయింది సార్. ఈ ఊరు మొత్తం అక్కడనే ఉన్నాం సార్, దానకాడనే అంతమంది వచ్చారు.
ఊరు చదువుకున్న వాళ్ళు, ఊళ్ళో ఉన్న వాళ్ళు ఆపద వచ్చినా సాపద వచ్చినా గవర్నమెంట్కు నా సంస్థ దగ్గరకు మీ డైరెక్ట్ లేకుండా ఇక్కడ లోకల్ ఉంటారు, వీళ్ళు ఉంటారు, మాకు చెప్పాలి.
భయ్యా ఫోను పక్క పండి.
అవునవును
ఇంత పెద్ద గవర్నమెంట్ మేము ఉండి చేయలేము.
అవును జర పిల్లగాడు కూడా చదువుకున్నాడు సార్ కొంచెం.
మళ్ళీ అరే ఆయన 10 లక్షలు అప్పు తీరుస్తాము, రైతు బీమా ఇప్పిస్తాము, ఈయనకు ఆ కొడుకు ఉద్యోగం ఇప్పిస్తాము.
అయిపోయాడు.
రాజిరెడ్డి చేయలేగా నేను కనీసం ధైర్యం చెప్తానికి వచ్చింది.
అవును సార్.
కానీ మీరు రైతు చిన్న సన్నకారు రైతు, 2 ఎకరాల ఆసామి, 2 ఎకరాలకే భూమి ఉండి మళ్ళా వ్యవసాయం మీద నీళ్ళు లేక దాని మీద పెట్టిన పెట్టుబడి రాక ఏదో సైడ్ వ్యాపారం చేసుకుందామని చెప్పి తెలిసిన వాళ్ళ దగ్గర అక్కడిక్కడ అప్పు చేసుకొని మద్రాసుకి వెళ్ళి కొన్ని సంతల్లో అది తీసుకొచ్చి పాలు అమ్ముకొని బతకాలనుకున్నాడు, అప్పులు తీర్పుకోవాలనుకున్నాడు. అవి కూడా దాంట్లో కూడా చాలా మంది చనిపోయినాయి కదా. దాంట్లో కొన్ని కూడా చనిపోతేసరికి ధైర్యం కోల్పోయి ఇచ్చిన అప్పులు ఎట్లా తీర్పాలని చెప్పి ఆ బాధతో చనిపోయినట్టు ఉదయం కొన్ని పత్రికల్లో చూసిన నేను. చూస్తే ఒక రైతు, అన్నం పెట్టే రైతు ఈరోజు వ్యవసాయం చేసుకుంటూ వ్యవసాయంలో ఇబ్బందులుండి ఈ వ్యాపారం చేసుకుంటూ చనిపోవడం చూసి నాకు కొంచెం బాధ అనిపించి ఇవాళ ఉదయంకి వెళ్ళి ఉదయం 7 గంటలకు వెళ్ళి రంగారెడ్డి జిల్లాలో 15-20 ప్రోగ్రాం అటెండ్ చేసిన. అయినా సరే ఈరోజు రాత్రి వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ భార్యకు, కొడుకు ధైర్యం చెప్పాలి, మేము ఉంటాం, ఇలాంటి ఎవరు చేసుకోకూడదని వేరే వాళ్ళకు కూడా ఒక మాట చెప్పడం. అలాగే ఇప్పుడు రాజిరెడ్డి భార్య మన మాధవి, ఆమెను చూస్తే గుండె దొరకపోతుంది. ఆయన కూడా చూస్తే కనీసం 50 ఏళ్ళు కూడా 48 ఏళ్ళు, 47 ఏళ్ళు. నిజంగా చాలా బాధాకరమైన విషయం. రైతు అనేవాడు ఆత్మహత్య చేసుకున్నంటేనే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఒకవైపు రైతులకు పేదవారికి ఏ విధంగా చేయాలనే ఆలోచనలో మా ప్రభుత్వం ఉండి ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఓ బాధ్యత గల సీనియర్ మినిస్టర్గా ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి రైతు బీమాతో పాటు నా సొంతంగా కూడా ఆర్థిక సాయం చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా నా ఒకటే మీ ఛానళ్ళ ద్వారా మీరు సోషల్ మీడియా ఛానల్స్ కానీ రెగ్యులర్ ఛానల్స్ కానీ రైతులకు కానీ ఇబ్బంది ఉన్న వాళ్ళు మీరు గవర్నమెంట్లో మంత్రులను కానీ స్థానికంగా ఉండే మా పార్టీ నాయకులను కానీ పార్టీ అధ్యక్షులను కానీ సంప్రదించినట్టయితే ఈ ప్రాంతం అనే కాదు, సిద్దిపేట అనే కాదు, ఎక్కడన్నా సరే ఒక మనిషి మళ్ళా జన్మంటూ ఉంటుందని చెప్పి ఎక్కడ మనం చూడలేదు, వినలేదు, అది లేదు, జరగని పని. మళ్ళా జన్మ అంటూ ఉండదు. మనిషి జన్మ ఎత్తిన అంటే ఒకటే జన్మ ఉంటుంది. మళ్ళా జన్మలు పుడతాం అనేది ఉట్టి మాటలు. కానీ ఈ జన్మలు వచ్చినప్పుడు బాధలు ఉంటాయి, సంతోషం ఉంటుంది. సంతోషం బాధలు ఉన్నప్పుడు మీరు ఆత్మహత్యలకు లేచి మీ కుటుంబాన్ని రోడ్డు మీదకి వేసి ఆ తల్లి ఆ చెల్లె బాధపడుతుంటే ఏడుస్తుంటే ఆ కొడుకు ఏడుతుంటే నిజంగా గుండె తరుక్కపోతుంది. అందుకనే మీరు ఎవరు కూడా అలా చేయొద్దని చెప్పి ఇలా చేసుకోవద్దు. మేము తప్పకుండా ప్రభుత్వం స్పందిస్తుంది. మీకు ఏమైనా ఇలాంటి ఇబ్బందులు వచ్చినప్పుడు ఎవరు వీలుంటే వాళ్ళు మా దగ్గరికి ఇక్కడ నాయకుల ద్వారా వచ్చినట్టయితే బ్యాంకుల ద్వారా ప్రభుత్వం ద్వారా కలెక్టర్కి చెప్పు, మా సొంతంగానే ఏదో సాయం చేస్తుంటాం. కానీ ఇలాంటి చేసుకొని కుటుంబాన్ని బాధపెట్టొద్దని నిజంగా కూడా రాజిరెడ్డి మంచి వ్యక్తి అని ప్రతి ఒక్కరు ఏ నోట అయినా సరే రాజిరెడ్డి గురించి చెప్తుంటే నాకు కూడా ఉదయం పేపర్ చదివినప్పుడే కళ్ళకు నీళ్ళు వచ్చినాయి. రాజిరెడ్డి గారి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ తప్పకుండా అబ్బాయికి కూడా ఎంబీఏ చదువుకుండంట, మంచి ఫార్మసీలో దేంట్లోనో అబ్బాయి అరవింద్ రెడ్డికి కూడా ఆ అబ్బాయి.